ఈరోజు మన దేవస్థానం అంటే గొల్లపల్లి రఘునాథ స్వామి ఆలయ కార్యనిర్వహణాధికారి గారు ఎన్ సతీష్ కుమార్ గారు మొన్న ఒక ఇంటర్వ్యూలో ఇచ్చినటువంటి దానికి రెండు ప్రశ్నలకి, వారు అడిగిన రెండు ప్రశ్నలకి వారు సమాధానంగా ఏం చెప్పారో మనం ఇప్పుడు విందాం.
ఇంతటి ఆదాయ వనరులు ఉన్నటువంటి ఈ స్వామివారి ఆలయంలో వేద పండితులు ఎంతమంది పనిచేస్తున్నారు? వాళ్ళకి ఇచ్చే జీతభత్యాలు, వేతనాలు ఎంత ఉన్నాయి?
మన దేవస్థానంలో అర్చకులు పనిచేస్తున్నారు మేజర్గా.
ఎంతమంది సార్?
అర్చకులు సుమారు ముగ్గురు వరకు ఉన్నారు.
ఎంత ఇస్తున్నారు వేతనాలు?
వాళ్ళకి నామ్స్ ప్రకారమే, దేవాలయ వ్యవస్థ నామ్స్ ప్రకారం చెల్లిస్తాం.
సుమారు చెప్పండి సార్, పర్లేదు.
సుమారు శైవ అర్చకులకి, శివాలయ అర్చకులకి 18,000, వైష్ణవ అర్చకులకి 18,000, చిన్న స్వామివారికి సుమారు ఒక 50,000 వరకు ఆయన శాలరీ. ఆయన రెగ్యులర్ ఎంప్లాయీ.
అయితే వీళ్ళ తరపు నుంచి కూడా ఒక వాదన ఏంటంటే, ఈ రోజు ఉన్నటువంటి ఏదైతే నిత్యావసర ధరలు కావచ్చు, ఆ దృష్ట్యా కావచ్చు, ఒక కుటుంబం ముందుకెళ్లాలన్నా, ఇంకొక పక్క చూస్తే స్వామివారి యొక్క ఆదాయ వనరులు వ్యవహారాలు కనుక చూస్తే చిన్న దేవాలయాల్లో ఇచ్చేటువంటి అంశం ఎలా ఉన్నప్పటికీ ఇలాంటి దేవాలయాలకు సంబంధించి కనీసం ఎట్లా లేదన్నా 36-37 వేలు ఇవ్వకపోతే గడిచే పరిస్థితి, ముందుకెళ్లే పరిస్థితి లేదు. ఏదైనా శాస్త్రోక్తంగా ఏదైతే ఉందో మరి ఆ రకంగా మంత్రోచ్చారణలు నిర్వహించడం కానీ, పూజలు పునస్కారాలు చేయటం కానీ తప్పని పరిస్థితి.
దాని కంపల్సరీ దాని మీద డిపార్ట్మెంట్ ఏం వ్యతిరేకం కాదు. ఆ ఫైల్ పైకి రాయడం జరిగింది. వాళ్ళకి సంబంధించి వాళ్ళకి పాజిటివ్గా ఆ ఉత్తర్వులు రావడానికి పూర్తి ప్రయత్నం చేస్తాం.
విన్నారు కదా వారు అడిగిన ప్రశ్న. మరి వేద పండితులు మరి మంత్రోచ్చరణ ఒక పద్ధతిగా దేవాలయాల్లో సాగాలన్నటువంటి భావంతో వారు అడిగారు. దానికి వీరు ఇచ్చిన సమాధానం ముగ్గురు అని చెప్పేసి, ఇద్దరు ముగ్గురు అని చెప్పారు. అది శివాలయంతో కలిపి అని చెప్పారు. సరే, ఏదేమైనప్పటికీ మా చిన్నతనంలోనే ఈ రామాలయంలో దాదాపు నలుగురు వేద పండితులు, ఒక వంట పండితులు, మొత్తం ఐదుగురు తక్కువ లేకుండా ఉండేవాళ్ళు. అప్పుడు కొంచెం దేవాలయం కూడా మరి చాలా ఆదరణకి నోచుకుని జనం రాకపోకలు కూడా, అంటే ఇతర గ్రామాల నుంచి కూడా వచ్చేవాళ్ళు. ప్రధానంగా ముక్కోటి ఏకాదశికి నూజివీడు నుంచి కూడా మరి ఇక్కడ జరిగినటువంటి దానికి ఇది ఆలయానికి వారసులు పూర్వం మరి జమీందారులు కాబట్టి వాళ్ళ కుటుంబాలు కూడా వచ్చి మరి ముక్కోటి ఏకాదశిలో సందర్శించుకోవడం, అక్కడ మరి ఆ దేవాలయం ఆ విగ్రహాన్ని బయటికి తీసుకురావాలంటేనే చాలా ఇబ్బంది. ఉత్తర ద్వారం, ఆ ఉత్తర ద్వారంలో బయట రోడ్డు పెరిగిపోయింది. కాబట్టి దేవాలయ పునర్నిర్మాణం అనేది తప్పనిసరి అనేటువంటిది మరి మన మంత్రి గారు కూడా మరి వారికి ఎలా అనిపించిందో కానీ వారు కూడా నిజంగా మరి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఆలయంలో ముందు ఈ యొక్క ప్రమాణ స్వీకారం, ఇది మన కమిటీ యొక్క ప్రమాణ స్వీకారం ట్రస్ట్ బోర్డు ఆలయం ఉన్న రోజున ఆయన చెప్పారు, ముందు దేవాలయం పునర్నిర్మాణానికి మీరు ప్రయత్నం చేయండి, నేను గట్టిగా సహకరిస్తానని. కాబట్టి దానికి ఒక పద్ధతిగా అది సాగటానికి ముందు ప్రతిపాదనలు వెంటనే పంపించాలి. ఈయన అంటాం వేద పండితులకి జీతాలు పెంచడానికే ఈయన పైకి రాశానంటున్నారు. ఏ ఒక్క సమస్యకైనా ఈయన పైకి రాశానని మరి చేతులు దులుపుకుంటారు. ఈయనకి అది ఒక అలవాటు అయిపోయింది. కానీ ఒక జీవితకాలం సరిపోద్దా పైకి రాయడానికి? చెప్పండి. 30,000 రూపాయలు కనీసం లేకుండా సరైనటువంటి వేద పండితుల్ని తీసుకురాగలరా? మినిమం నలుగురు లేకుండా ఈ ఆలయాన్ని ఇంత ఆదాయం ఉన్నప్పుడు మరి ఇది చేయాలి కదా. ఎందుకంటే రేపు ఒకవేళ టైటిల్ దేవాలయాన్ని కాకపోయినప్పటికీ, కాలమాన పరిస్థితులు మారినప్పటికీ సుప్రీంకోర్టు యొక్క జడ్జిమెంటు సజీవంగా ఉంటుంది. ఆ జడ్జిమెంట్ ప్రకారం ఆ గ్రామంలో కట్టవలసిన వాళ్ళు వీళ్ళు వెళ్ళి సిబ్బంది పడవసలా చట్టబద్ధంగా ఒక నోటీస్ పడేస్తే అసలు పడేయకుండానే వాళ్ళు వచ్చి వాళ్ళకుండే రైట్స్ వాళ్ళకు ఉన్నప్పుడు హక్కు కల్పించినప్పుడు కడతాకు వాళ్ళు సిద్ధంగా ఉన్నారు. మరి ఈ రకంగా వేద పండితుల్ని పెంచాలని చెప్పేసి ఇది మంత్రి గారు, స్థానిక మంత్రి గారి దృష్టిలో కూడా తీసుకెళ్లాలని మరి మీ ద్వారా మేము కోరటం జరుగుతుంది. ఈయన మట్టికి తప్పకుండా నేను వచ్చి సంవత్సరం 4 నెలలు అయింది, అంతకుముందు నేను ఇప్పుడే వచ్చాను కదా అని అంటాం కొన్ని సమస్యల పట్ల. మరి ఈ రకంగా ఏ సమస్య చెప్పినా ఆయన ఒక బ్యాక్గ్రౌండ్లో ఒక రిమోట్గా పనిచేస్తున్నారు. ఇప్పటికీ ఆయన ఆ రోజు తీసుకొచ్చినటువంటి గవర్నమెంట్లో పెద్దలు చాలా మరి ఉన్నారు. వాళ్ళ యొక్క కనుసనలోనే పనిచేయడం వల్ల ఈయన తప్పుకుంటానికి, నువ్వు ఎంత ఆవేశంగా నీలో నిజాయితీగా నువ్వు మాట్లాడినా తప్పుకుంటాకే ఈయన ప్రయత్నం చేస్తాడు. దానికి ఏంటంటే నేను 4 నెలలు అయింది, సంవత్సరం 4 నెలలు అయింది, ఒక 100 ఏళ్లే అయ్యింది, చచ్చిపోయాను, చావు బతుకుల్లో ఉన్నాను అన్నట్టు ఉంటుంది. ఇది ఎంతసేపు అండి ఈ పని చేయడానికి? నువ్వు వసూలు చేయడానికి వీటికి నువ్వు మీరు చేసి మీ సిబ్బంది చేసే పనులకి సమయం అసలు ఆ సిబ్బంది అంత అవసరమా? ఒక కీలకమైన వ్యక్తి మరి ఒక వైసీపీకి చెందినటువంటి వాళ్ళని కంప్యూటర్ దగ్గర పెట్టి మరి ఏమీ చేయట్లేదనే మాట అది ఎంతవరకు కరెక్టు? మరి మాకు దగ్గర ఉన్నటువంటి ఆధారాలు ముందు ముందు చూపిస్తాం.